Vontimitta Z P T C ఉప ఎన్నిక ఓట్లకు సంబంధించిన కౌంటింగ్ కొనసాగుతోంది. మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి తొమ్మిది వేల ఏడు వందల మూడు ఓట్ల లెక్కింపు పూర్తయింది. మూడు వేల పదిహేను ఓట్ల మెజారిటీతో మొదటి రౌండ్లో టీడీపీ ముందంజలో ఉంది. టీడీపీ అభ్యర్థి ముద్దు కృష్ణారెడ్డి ఆరు వేల రెండు వందల డెబ్బై ఓట్లు పోలయ్యాయి. వైసీపీ అభ్యర్థి సుబ్బారెడ్డికి మూడు వేల నూట అరవై ఐదు ఓట్లు పోలయ్యాయి. మరింత సమాచారం మా ప్రతినిధి సురేంద్ర అందిస్తారు. సురేంద్ర
యాసమా, కాసేపటి క్రితమే మనము పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికకు సంబంధించిన ఫలితాన్ని గమనించాము. అక్కడ వైసీపీ అభ్యర్థి కనీసం పోటీలో కూడా లేకుండా డిపాజిట్ కూడా కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడే కాసేపటి క్రితమే ఒంటిమిట్టకు సంబంధించినటువంటి మొదటి రౌండ్ ఫలితం విడుదలైంది. ఈ మొదటి రౌండ్ లో ఆ టీడీపీ అభ్యర్థి అయినటువంటి ముద్దు కృష్ణ సమీప అభ్యర్థి వైసీపీకి చెందినటువంటి ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి మీద మూడు వేల పదహైదు ఓట్ల మెజారిటీతో అధికారులు ధృవీకరించారు. సో ఆ పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికకు సంబంధించి టీడీపీ విజయం ఖరారైంది. అదే తరహాలో ఇప్పుడు ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నిక కూడా జరగబోతోంది. ఇప్పటికే ఆ ముందంజలో ఉన్నటువంటి ముద్దు కృష్ణారెడ్డి ఇక రెండు రౌండ్లు, అంటే ఒక రౌండ్ లో కంప్లీట్ గా పది ఇరవై టేబుల్ ఉంటాయి. మరో రౌండ్ లో కేవలం ఆరు వందల మూడు ఓట్లు ఉంటాయి కాబట్టి ఒక టేబుల్ మాత్రం లెక్కిస్తారు. అంటే మరో ఒక గంట సమయంలో మాత్రం ఈ పూర్తి ఫలితాలు అయితే వెల్లడయ్యే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. మొదటి రౌండ్కే చాలా వరకు ఫలితం అయితే క్లారిటీ వచ్చింది. టీడీపీ అభ్యర్థి మూడు వేల పదహైదు ఓట్లతో ముందంజలో ఉన్నాడు. అంటే ఇప్పుడు రెండో రౌండ్ ఆల్రెడీ లోపల లెక్కిస్తా ఉన్నారు. ఈ రౌండ్ లో ఈ మూడు వేల పదహైదు ఓట్లు దాటుకొని వైసీపీ అభ్యర్థి వస్తే తప్ప ఈ మెజార్టీని అయితే తగ్గించే అవకాశం లేదు. మరోవైపు టీడీపీ శ్రేణులు సంబరాలు స్టార్ట్ చేశారు. ఆల్రెడీ పులివెందుల్లో, ఇప్పుడు ఒంటిమిట్టలో కూడా మెజార్టీ రావడంతో అక్కడ కూడా సంబరాలు స్టార్ట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఒంటిమిట్టలో కూడా విజయం మాదే అని చెప్పి టీడీపీ శ్రేణులు చాలా బలంగా నమ్ముతున్నటువంటి ఆ విషయాలు అయితే మనం గమనిస్తా ఉన్నాము. మరి కాసేపట్లోనే రెండో రౌండ్ ఫలితం కూడా వస్తుంది. ఆ తర్వాత ఒక టేబుల్లో మాత్రం ఆరు వందల ఓట్లు లెక్కిస్తారు. సుమారుగా ఒక గంటన్నర ప్రాంతంలో ఈ ఒంటిమిట్ట ఫలితం కూడా పూర్తిగా వెల్లడయ్యే అవకాశం కనిపిస్తుంది. సుమా,
సురేంద్ర ఆల్రెడీ పులివెందుల్లో విజయం సాధించింది టీడీపీ. ఇప్పుడు ఒంటిమిట్టలో కూడా మొదటి రౌండ్లో ఆధిక్యంలో దూసుకుపోతుంది. ఆల్రెడీ సెలబ్రేషన్స్ కూడా స్టార్ట్ అయినట్లు తెలుస్తుంది. ఏంటి టీడీపీ శ్రేణులు ఏం చెబుతున్నారు రెండు చోట్ల విజయానికి సంబంధించి?
ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కు వినియోగించుకొని వాళ్ళకున్నటువంటి ఆ ఓటు ఆ పోలింగ్ కేంద్రంలో వచ్చి వేయడంతోనే ఈరోజు ప్రజాస్వామ్యం బతికింది. అందరూ కూడా స్వచ్ఛందంగా ఓట్లేసి టీడీపీని అభ్యర్థులను గెలిపించారు. ఈ గెలుపును మాత్రం భవిష్యత్తులో జరగబోయే అన్ని ఎన్నికల్లో ఇదే పంతా కొనసాగిస్తాము. ప్రజలకు చెప్పినటువంటి హామీలు, అలాగే సూపర్ సిక్స్ పథకాలు అన్ని కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు నేరుగా చేరువ కావడము, ఈ కార్యక్రమాలన్నీ చేయడంతోనే ఆ జనాలందరూ కూడా వీటన్నిటిని నమ్మి మరోసారి టీడీపీ అభ్యర్థులను గెలిపించారు. కాబట్టి దీన్ని మరింత బాధ్యతగా మేము తీసుకొని జనాలకు మరింత చేరువయ్యే విధంగా అన్ని కార్యక్రమాలు చేయబోతున్నామని చెప్పి టీడీపీ శ్రేణులు ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నారు. అలాగే వైసీ ఇటు పులివెందులకు సంబంధించి అయితే ప్రధానంగా ఆ బీటెక్ Ravi సతీమణి గెలిచింది కాబట్టి ఆమె ఇప్పుడే సంబరాలు జరుపుకోవడంతో పాటు మీడియాను కూడా అడ్రస్ చేశారు.
Okay,
మరి కాసేపట్లో ఒంటిమిట్ట ఒంటిమిట్టకు సంబంధించిన తుది ఫలితం రాగానే ఇక్కడ కూడా ఆ సెలబ్రేషన్స్ తో పాటు టీడీపీ శ్రేణులు చాలా వరకు ఇప్పటికే కౌంటింగ్ కేంద్రం వద్దకు అంటే దాదాపు మూడు వందల మీటర్ల దూరంలోనే అందరూ ఉన్నారు. ఆ అభ్యర్థి ఆ ఎన్ని ఓట్లతో గెలుస్తారు అన్నటువంటి ఇప్పటికే పందాలు కూడా ఒకరికొకరు ఒకరికొకరు పెంచుకుంటూ సెలబ్రేషన్స్ లో మునిగిపోయారనే చెప్పుకోవచ్చు. సుమా.
thank you Surendra.